కార్తీక పురాణము 20వ అధ్యాయము. పురంజయుడు దురాచారుడగుట. చాతుర్మాస వ్రతం గురించి మహత్యము గురించి వశిష్ఠుని ఆశ్రయించి జనక మహారాజు అడిగిన దానికి వశిష్ఠుడు నవ్వుతూ, ఓ రాజా, కార్తీక మాస మహత్యాన్ని అగస్త్య మహాముని అత్రి మహర్షికి చెప్పిన విషయం ద్వారా వివరించారు. అగస్త్య మహాముని ఒకసారి అత్రి మహర్షిని చూసి, ఓ అత్రిముని, నీవు విష్ణు వంశంలో పుట్టావు కాబట్టి నీకు కార్తీక మాసం యొక్క మహత్యం అంతటా తెలుసు, దయచేసి దాన్ని నాకు వివరించని కోరాడు. అప్పుడు అత్రి మహర్షి కార్తీక మాసం యొక్క మహత్వాన్ని వివరిస్తూ, కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు, వేదాల్లో శాస్త్రాల్లో ఆరోగ్య సంపదల్లో సాటి ఏమీ లేదు, శ్రీమన్నారాయణుడే పరమదేవుడు. ఈ మాసంలో నదీ స్నానము, శివకేశవాలయ దీపారాధన చేసిన, దీపదానము చేసినా వాటికి ఫలితాలను చెప్పలేం. దీనికి సంబంధించిన ఒక ముఖ్యమైన ఇతిహాసం ఉంది, దాన్ని వినిపిస్తానని చెప్పారు. పురంజయుడు సూర్యవంశరాజు. త్రేతాయుగములో పురంజయుడు అనే సూర్యవంశరాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని ప్రజలను చక్కగా పరిపాలించాడు. ప్రజలు సుఖంగా జీవించడానికి రాజ్యపాలన చేశాడు. కానీ కొంతకాలానికి పురంజయుడిలో మార్పు చెంది అధిక ధన రాజ్యాధికారి గర్వంతో జ్ఞానహీనుడే దుష్టబుద్ధి కలిగి ఉన్నాడు. దొంగలతో కూడి ప్రజలను భయపెట్టడం, ఆర్థిక లాభాల కోసం దోపిడీలు చేయడం సాగించాడు. ఇతని దుష్ట కార్యాలు ఇతర ప్రాంతాలకు వ్యాపించాయి. ఈ వార్త విన్న కాంబోజరాజు అయోధ్య మీదకి యుద్ధానికి సిద్ధమయ్యాడు. పురంజయుడు యుద్ధం గురించి తెలుసుకొని తన సైన్యంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. గూఢాచారులను పంపి సమాచారాన్ని పొంది తక్కువగా ఉన్నా కూడా శక్తిలో తుది వరకు యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నాడు. పురంజయుడు శాస్త్ర సమానిత్వమైన రథంలో ఎక్కి సైన్యాధిపతులను ఉత్సాహపరిచి చతురంగ సైన్యంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. యుద్ధభేరి మోగించి శత్రు సైన్యంపై విరుచుకుపడ్డాడు. కార్తీక పురాణము 20వ అధ్యాయము సంపూర్ణం.
హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ నమః.